హైదరాబాద్ అశోక్ నగర్ లోని హాస్టల్లో క్వాలిటీ లేని ఐటమ్లతో ఫుడ్లు తయారు చేస్తున్నారని ఆందోళనకు దిగిన హాస్టల్ విద్యార్థులు పాడైపోయినప్పుడు కూరగాయలతోటి పురుగులు పట్టినటువంటి అన్నం పెడుతున్నారని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నప్పటికీ యాజమాన్యాన్ని పట్టించుకోవటం లేదని ఆందోళన చేశారు. పోలీసులు వచ్చి సర్ది చెప్పడంతో ఆందోళన విరమించుకున్నటువంటి హాస్టల్ విద్యార్థులు.
ఉందంట కదా.
3 డేస్ కాదన్నా, ఫస్ట్ నుంచి కంప్లీట్ ఉన్నాయి. ఈ 3 డేస్ ఇంకా దారుణంగా ఉంది. ఫస్ట్ నుంచి ఉన్నాయి.
కంప్లైంట్ చేస్తే పట్టించుకోవాలి ఆయన.
మీ ముందరనే చెప్తా.
అన్న, ఆయన ఫోన్ చేసి ఏమంటాడంటే, మీ సంగం మేము ఒక్కొక్కరం ఫోన్ చేస్తే నీకు ఒక్కనే ప్రాబ్లం అవుతుందా, వేరే వాళ్ళు ఎవరు ఫోన్ చేస్తాడు అంటాడు. అంటే వేరే ఎవరు చేసినా అదే మాట చెప్తాడు. ఇప్పుడు అందరం కలిసి మాట్లాడేసరికి ఇవాళ ఒక్కరోజు సాల్వ్ చేస్తామంటాడు.
కడగాలి కదా సార్, ఒక వారానికి ఒక్కసారి కూడా కడగారు.
ఫిల్టర్ కూడా అవుతలేవు. ఫిల్టర్ కూడా అవుతలేవు.
ఫిల్టర్ కూడా అవుతలేదు సార్ అసలు.
ఆ ట్యాప్ అదే వాటర్ ఇక్కడ వస్తున్నాయి మాకు.
ఇవి తాగుతాం, ఇవే ట్యాప్ ఇవి అసలు.
ఇవే వాటర్ ఇటు వస్తాయా?
కనీసం వాటర్ అన్నా. మీరు అక్కడ పోతే పబ్లిక్.
ఆ? ఏ కల్తీ ఉందో పైన.
కిచెన్ది అదే కదా.
అంటే అది కందిపప్పు మీరు చెక్ చేయండి.
కందిపప్పు వినండి.
అండ్ పల్లీలు అది ఓకే యాక్సెప్ట్ చేశాను, వీళ్ళకి అందరికీ చెప్పాను. అది ఇంకోసారి రిపీట్ అవ్వకుండా నేను చూసుకుంటా చేశాము. అది సరే మాకు తెలియలేదు, జెన్యున్గా ఒప్పుకుంటున్నాము, సరే అయిపోయింది. ఇక్కడ నుంచి దాన్ని అయితే ప్రొజెక్ట్ చేయకండి. ఇంకోసారి మీకు కనుక ఇదే ప్రాబ్లం, ఇప్పుడు నేను వండి పెడతాను మీకు ఇప్పుడైనా సరే.
ఉప్మాకి శనగ లెమన్ రైస్కి చట్నీ లేదు, ఓన్లీ పొడి.
ఆహా.
డై
ఫోన్ చేసి వాటర్ అన్నా మంచిగా పెట్టానంటే.
చేయాలని అనుకో. యాక్చువల్గా ఇప్పుడు క్లీన్ చేయాలి. వీళ్ళు అప్పటి నుంచే మాతో ఇష్యూ చేయడం వల్ల మీకు
వాళ్ళకి
చేస్తున్నారు అనేసి 3 డేస్ నుంచి అయితే బయట వాళ్ళనే తీసుకొస్తున్నామండి.
అక్క, 3 డేస్ కాదక్క, వన్ వీక్ అవుతుంది.
3, 4 డేస్.
వన్ వీక్ అవుతుంది.